అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు అయితే ఇవాళ రేపు అంటే ఇవాళ మంగళవారం, రేపు బుధవారం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు మార్కెట్ యార్డ్కి సెలవులు ప్రకటించడం జరిగిందండి. ఎందుకంటే తుఫాను అతి భయంకరమైన మోంతా తుఫాను భారీగా విధ్వంసం జరిగే ప్రమాదాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ కమిటీ వాళ్ళు సెలవు ఇవ్వటం జరిగింది. నాకు తెలిసినంత వరకు గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఎప్పుడు కూడా నేనైతే చూడలేదండి మార్కెట్ యార్డ్కి సెలవు అనేది. అంత భారీ భయంకరమైన తుఫాను ప్రభావం ఉంటుందనే ఉద్దేశంతోనే సెలవు ఇవ్వటం జరిగింది. ఒక పక్క చూస్తే మిర్చి ఎక్కువగా మిర్చి పండించే రైతులు అసలుకి భయాందోళనకు గురయ్యి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పంటలు చూస్తే అంతంత మాత్రమే. గత రెండు సంవత్సరాల నుంచి కూడా భారీగా దెబ్బ మీద దెబ్బ అనేది రైతుకి, మిర్చి రైతుకి అనేది బాగా జరుగుతుంది. దీనికి తోడు ఈ సంవత్సరం కొద్దో గొప్ప పంట వేద్దామని చెప్పి, ఎందుకంటే ఒక విషయంగా చెప్పాలంటే అతి లాభసాటిగా ఉండే పంట మిర్చి ఒక భాగం అయితే, రెండో భాగం అతి అతిగా అతిగా నష్టపోయే పంట కూడా ఏదన్నా విపత్తు కారణాల చేత కానీ, ఏదన్నా వైరస్ వల్ల కానీ నష్టపోయే పంట కూడా మిర్చి పంట అని చెప్పుకోవాలా. అటు బాగా ఉంటే, పంచభూతాలు బాగా ఉంటే మిర్చి పంటకి అనుకూలత ఉంటే, ధరలు ప్రమేయంగా బాగా ఉంటే కనుక మొత్తం బాగానే ఉంటుందండి. విపత్తు కారణాల వల్ల కానీ వైరస్ వల్ల కానీ నష్టపోతే భారీగా నష్టపోయి రైతులు గత రెండు సంవత్సరాల నుంచి కూడా భారీగా దెబ్బతిని ఉండారు. ఈ సంవత్సరం కూడా చాలా మంది రైతులు కూడా పంట వద్దనుకొని కూడా కొద్దో గొప్ప పంట వేస్తే కొంతవరకు అప్పులు తీరుతాయి, భారీగా నష్టపోయి ఉన్నాం. కొంతమేర ఇది ఒక వ్యసనం లాంటిది కాబట్టి కొంత వేయటం జరిగిందండి. ఒక పక్క చూస్తే వైరస్ నిన్న మొన్నటి దాకా కూడా భారీగా పురుగు మందుల రేట్లు పెరిగినా రోజు మార్చి రోజు కొట్టాల్సి వస్తుంది. వారం రోజుల నుంచి ముసురు బట్టి అటుపక్క ఆకుముడత, నల్లి ప్రభావం, పుల్లేరు అంతా పరిస్థితి ఇట్లా ఉందని చెప్పేసి రైతులైతే వాపోతున్నారు. నిన్న చాలా మంది రైతులు కూడా సోమవారం నాడు అమ్ముకోవడానికి వచ్చారండి. కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు వీళ్ళందరూ రైతులు కూడా కలవడం జరిగిందండి. మీ ఏరియాకి వెళ్ళి వాతావరణాలు ఎలా ఉన్నాయండి, తోటలు ఎలా ఉన్నాయని చెప్పంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
విస్తీర్ణం తగ్గింది, పంట శాతం కూడా అంతంత మాత్రమే ఉంది. ఒక పక్క చూస్తేనేమో కొద్ది గొప్ప ఏసీలో ఉండి సంతోషపడాలా, ఆ అమ్ముకొని తీసుకెళ్ళి ఇప్పుడున్న మిర్చి పంటకు పెడితే పరిస్థితులు ఎలాగ ఉంటాయో అర్థం కాని పరిస్థితి అండి, చెప్పుకోలేకపోతున్నాం అని చెప్పి చాలా మంది రైతులు కూడా చెప్పారండి. ఇప్పుడున్న పరిస్థితి అయితే ఈ మోంతా తుఫాన్ అనేది ఇటుపక్క మనకి దగ్గర దగ్గరగా అటు కృష్ణా జిల్లా కానించి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం, పల్నాడు, అటు నంద్యాల, చిత్తూరు, కర్నూలు వైపు, కడప ఇటువైపు అంతా కూడా మిర్చి తోటలు విస్తారంగా పండిస్తారండి. తోటలుగా ప్రతి సంవత్సరం కూడా నాలుగు లక్షల పైగా దగ్గర దగ్గర ఐదు లక్షలు ఎకరాలు వేసే మన ఆంధ్రప్రదేశ్ ఏటా తగ్గించుకుంటా, ఎందుకంటే మిర్చి రైతుకి బాగా నష్టం వచ్చింది, బాగా అప్పులో కూరుకుపోయి ఉండారు, కోలుకునే పరిస్థితి లేదు, మిర్చి వేసే పరిస్థితి లేదని చెప్పి కొద్దో గొప్ప అటు రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షల దాకా ఎకరాలు మాత్రమే జరిగితే కొద్దో గొప్ప పంట కాపాడుకుంటా వస్తారు రైతులు కూడా. చూస్తే తీరా చూస్తే ఇవి ఎటువంటి విపత్తుకి దారి తీస్తుందో తుఫాను అని నిన్న రైతులు నాతో చాలా మంది రైతులు కూడా చాలా బాధతో ఆవేదనతో చెప్పడం జరిగిందండి. ఎందుకంటే అటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అటు ఆస్తి నష్టం జరగ జరిగే అవకాశాలు ఉన్నా ఇటు మనకి విపత్తు పరిణామాలు జరిగితే ఒక పక్క ఆస్తి నష్టం, ఒక పక్క మిర్చి పంట అనేది లక్షలతో కూడిన పని, ఒక పక్క నష్టపోతాం అని తెలిసి కూడా ఏదైనా విపత్తు పరిణామాలు జరిగితే తెలిసి కూడా ధైర్యం చేసి వేసే పంట. ఎందుకంటే అందుకనే అంత లాభసాటిగా ఉన్న పంట మిర్చి పంట, నష్ట భారీగా నష్టపోయే పంట కూడా మిర్చి పంటేనండి. అన్నీ బాగుంటేనే మిర్చి పంట అనేది. అందుకనే వ్యవసాయదారులు కూడా, రైతులు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇటువంటి పరిణామాలు ఎదురైనప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా భయాందోళనలో మళ్ళీ అప్పులు పాలవుతామేమో, కొద్దో గొప్ప బయట తీసుకొచ్చి పెట్టాం, కొంత స్టాకులు ఏసీలో ఉన్నా ఉండేవి, వాటిని కూడా అమ్ముకొచ్చి పంట మీద పెట్టాం, ఈ విపత్తు పరిణామం ఎంతవరకు దారి తీస్తుందో అని చెప్పేసి చాలా భయపడుతున్నారండి. ఏదేమైనా కానీ మన విపత్తు పరిణామాలు ఆపలేమండి, కొంతవరకు మనం చూసుకోవాలి. కొంతమంది రైతులు ఏమండి మరి మిర్చిని అమ్ముకోవటానికి వచ్చాము, అమ్ముకోమంటారా వద్దంటారా? పరిస్థితి చూస్తే ఈ తుఫాను ఈ తుఫాను ఎప్పుడు దాకా ఉంటుందో తెలియదు, ఈ తుఫాను తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మిర్చి తోటలు మరి చేతికి వస్తాయో లేదో తెలియదు.
మరి అమ్ముకోమంటారు అంటారంటే పరిస్థితి ప్రభావం వల్ల నేను కూడా అన్నాను. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఇటువంటి విపత్తు పరిణామాలు జరిగినప్పుడు మార్కెట్ అనేది సహజంగా పుంజుకుంటుందండి, అదైతే చెప్పలేము. ఈ పరిణామం ఎంతవరకు ఉంటుందో ఎప్పుడు దాకా ఉంటుందో కూడా చెప్పలేము. మార్కెట్ అయితే టోటల్గా ఇటువంటి పరిణామాలు జరిగినప్పుడు ఒక పక్క మిర్చి పంటకి ఎఫెక్టే, తోటలకి ఎఫెక్టే కాబట్టి కొద్ది గొప్ప ఏసీలు ఉన్నోటికి మార్కెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి అని చెప్పని కూడా ఎగుమతి వ్యాపారస్తులు, ఆ రైతుల ఎదురుగా ఎగుమతి వ్యాపారస్తులను కూడా మాట్లాడటం కూడా జరిగిందండి. ఏదైనా ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ వర్షంలోనే యార్డ్లోనే వీడియో తీస్తున్నా. దగ్గర దగ్గరగా మన విజయవాడ గుంటూరుకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో గుంటూరులో అయితే గాలులు, పెద్ద వర్షం బీభత్సంగా ఉంది. ప్రస్తుతానికి గుంటూరు సాకింది. నైట్ నుంచి, నైట్ ఒకటి రెండింటి కాడ నుంచి విపరీతమైన గాలులు, బాగా వర్షం. గుంటూరు కూడా ఇటు మొత్తం గుంటూరు జిల్లాకు కూడా ఇట్లానే ఉంటే టోటల్గా తోటలో ఆల్రెడీ వైరస్ ఉందండి. వైరస్తో పాటు ఈ తుఫాన్ ఎఫెక్ట్ కూడా భారీగా కొంతమంది రైతులని నేను ఫోన్ ద్వారా అడిగినప్పుడు నష్టం చేకూరే అవకాశం ఉందన్నారు. ఇటు నుంచి మనకి ప్రకాశం, పల్నాడు, గుంటూరు, అటు కర్నూలు వైపు కూడా మాకు వర్షం ఉందండి, ఎఫెక్ట్ వచ్చేటట్టుంది. కొంత మొన్నటిదాకా కొన్ని ముందాడేసిన పొలాలు కూడా దెబ్బతిన్నాయి, కొన్ని పొలాలు గాలికి మొక్కలు పడిపోయినాయి అని చెప్పడం జరిగింది. ఏదైనా ఈ తుఫాన్ అనేది తట్టుకొని కొన్ని పొలాలు ఎలాగుంటాయి అనేది మనకి మళ్ళీ రేపు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, మీ ఏరియాలలో అసలు వర్ష ప్రభావం ఎలాగుంది, తోటలు ఎలాగున్నాయి అనేది నాకు కొద్దిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ మరొక టాపిక్తో రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.